రాధా, ఎక్కడికి వెళ్ళొస్తున్నావు?
నేను ఇక్కడికి వచ్చిన లక్ష్యం నెరవేర్చుకోవడానికి ప్రయత్నాలు చేసొస్తున్నాను.
అంటే?
నేను వెతుకుతున్న దుర్మార్గుడి కోసం గోపాల్పురం ఎస్టేట్కి వెళ్ళొస్తున్నాను.
ఆడపిల్లవి ఒంటరిగా ఎస్ఎస్ లో తిరగడం అంత మంచిది కాదు.
ఎక్కడైనా ఒంటరి ఆడపిల్లకు ప్రమాదం అని మా అక్క జీవితం నాకు నేర్పింది. అందుకే నా జాగ్రత్తలో నేనుంటున్నాను.
అయినా నువ్వు వెతికే మనిషి నీ ముందు నిలబెట్టి తీరుతానని మాటిచ్చానుగా, నువ్వెందుకు శ్రమపడ్డావు?
మీరు మాటిచ్చినా యథాశక్తి నేను ప్రయత్నం చేయకపోతే నా మనసొప్పదు.
సీత, రాధలో రోజు రోజుకి పెరుగుతున్న పట్టుదల పగ చూస్తుంటే ఏం చేయాలో, నిజాన్ని ఎలా బయట పెట్టాలో అర్థం కావటం లేదు. నా మనసనే మందిరంలో ఉన్న దేవతవు నువ్వని, మనసారా నిన్నే ఇల్లాలుగా భావిస్తూ బ్రతుకుతున్నానని రాధని నమ్మించడం ఎలా? అక్కను మోసం చేసిన దుర్మార్గుడు అని రాధ మాట్లాడినప్పుడు నేను ఎంతో చిత్రహింస అనుభవిస్తున్నాను. సీత, నేను నిన్ను మోసం చేశానా? చెప్పు సీత. సీత, నువ్వే నన్ను మోసం చేశావు. జీవితాంతం నాతో కలిసి ఉంటానని మాటిచ్చి మోసం చేశావు. నన్ను ఒంటరిని చేసి నీ దారి నువ్వు వెళ్ళిపోయావు. సీత, నేను ఎలా బ్రతకగలను? నన్ను ఏకాకిని చేసి వెళ్ళిపోయావు. లేదు సీత, నేను బ్రతకలేను సీత. నువ్వు లేకుండా నేను బ్రతకలేను సీత, బ్రతకలేను.
బాబు,
అమ్మా, మీరు మీరు
విన్నాను బాబు, నీ మనసులోని ఆవేదనంతా విన్నాను. గుండెలో మండే అగ్నికొండ నుంచుకొని నీలో నువ్వే కాలిపోతూ ఆ నిజాన్ని బయటికి చెప్పలేక నువ్వు ఎంత నరక యాతన అనుభవిస్తున్నావో ఇప్పుడు నాకు అర్థమైంది బాబు, అర్థమైంది. మా సీతను ఓ మోసగాడు నాశనం చేశాడన్నప్పుడల్లా నువ్వు ఎంత గిలగిల్లాడిపోయావో ఇప్పుడు నేను ఊహించగలను. మా సీత ఫోటోను పూజించుకుంటూ ఆ ఫోటోతో నువ్వు మనసిప్పి మాట్లాడుకోవడం చూస్తూనే నువ్వు మా సీతను ఎంత ప్రేమించావో ఇప్పుడు నాకు అర్థమైంది బాబు, ఇప్పుడు అర్థమైంది.
అవునమ్మా, నేను సీతని దండలో దారాన్ని పూలు ప్రేమించినట్టు, ప్రమిదలో ఒత్తిని దీపం ప్రేమించినట్టు, విడవనంతగా విడదీయలేనంతగా ప్రేమించాను. తను కూడా నన్నంతగా ప్రేమించింది. దైవం నా సీతను నాకు దూరం చేశాడు. సీత లేని నేను జీవం లేని మనిషిగా బ్రతుకుతున్నాను. ఆమెను పూజించుకుంటూ తలుచుకుంటూ కాలం గడుపుతున్నాను.
ఆమె సొంత వాళ్ళు మీరని తెలియగానే నా వాళ్ళు అనుకున్నాను, మీ బరువు బాధ్యతలు నావనుకున్నాను.
అర్థమైంది బాబు. జరిగిన విషయం తెలియక నిన్ను దూషించాం, ద్వేషించాం. మా పొరపాటు మన్నించు బాబు.
అంత మాట అనకమ్మా. ప్రాణప్రదమైన బిడ్డను పోగొట్టుకున్న మీరు నిజం తెలియక నిందించడంలో తప్పే ఉంది.
బాబు, నీ మనసు ఎంత మహోన్నతమైనదో తెలుసుకున్నాను. కాని రాధ చిన్నపిల్ల, ఆవేశం తప్ప ఆలోచన లేనిది. నిజం వింటే ముందు వెనకలు ఆలోచించక కసి పగ అంటూ ఏమైనా చెయ్యొచ్చు. కనుక నేను రాధకన్ని వివరాలు పూర్తిగా చెప్పి నువ్వేమిటో తెలియచేసే వరకు ఈ నిజాన్ని బయట పెట్టనని నాకు మాటివ్వు బాబు.
మీరు నా వాళ్ళు అనుకున్నాను, మీ బరువు బాధ్యతలు నావనుకున్నాను.
అక్క చావుకి నాన్న చావుకి కారకుడైనా ఆ నీచుణ్ణి ఎక్కడున్నా సరే వెతికి పట్టుకొని నా చేతులతోనే వాడి ప్రాణం తీస్తాను.
సమస్యలన్నిటికీ ఒకటే పరిష్కారం. రాధకి కుమారికి పెళ్లి చేస్తే రాధలో కక్షాపగా నశించిపోతాయి. తన చేత్తో తన పశువు కుంకాలు చెరుపుకోదు, తన సౌభాగ్యం తుడిచేసుకోదు. అవును, కుమారికి రాధనిచ్చి పెళ్లి చేయాలి. అదొక్కటే దారి, అదొక్కటే దారి.
See Gopi, bye.
Bye.
Gopi అనేవాడు ఎక్కడుంటాడు?
తెలీదు బాబు గారు.
గోపి ఎక్కడ?
మనిషి తెలుసు కానీ ఉండేది ఎక్కడో తెలియదండి.
గోపి ఎక్కడ?
మాలూమ్ నే సాబ్.
గోపి ఎక్కడ?
నాకు తెలియదే గారు.
గోపి ఎక్కడ ఉంటాడు?
నాకు తెలియదు సార్.
గోపి, గోపి!
హాయ్.
రైట్.
ఏమిటి సంగతి?
ఒళ్ళు దగ్గర పెట్టుకోమని హెచ్చరించడానికి వచ్చాను.
ఏ విషయంలో?
రాధ విషయంలో.
ఆ విషయంలో నన్ను హెచ్చరించడానికి నువ్వెవరు?
నేనెవరో నీలాంటి వాడికి మాటలతో చెప్తే అర్థం కాదు.
గుడ్.
కుమార్ గారు, మీరా? ఇక్కడేదో బజార్లో గొడవ జరుగుతుందంటే రౌడీలు అనుకుని వచ్చాం. కానీ ఇంత పరువు ప్రతిష్టలు గల మీరు ఇక్కడ?
ఏం లేదు, నథింగ్ హ్యాపెన్. మీరు వెళ్ళండి. Thank you.
All right.
Radha, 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 పరువు మర్యాద గలదానివి, పెళ్లి కావలసిన ఆడపిల్లవి, హద్దు మీరి తిరగడం అంత మంచిది కాదు.
మంచేమిటో చెడేమిటో నాకు బాగా తెలుసు, మీరు చెప్పనవసరం లేదు.
అంటే డబ్బు కోసం రౌడీలా బ్రతికి ఆ గోపితో తిరగడం మంచిది అనుకుంటున్నావా?
మనసిచ్చిన మనిషితో స్నేహంగా ఉండటం చెడు కాదనుకుంటున్నాను.
చెడేదో మంచేదో ఆలోచించలేకపోతున్నావు. అందుకే చెప్తున్నాను, ఆ గోపితో నువ్వు తిరగొద్దు.
నా ఇష్టాల్లోనూ నా సొంత విషయాల్లోనూ ఎవరు జోక్యం చేసుకున్నా నేను సహించను.
నన్ను అర్థం చేసుకోవే రాధా, నువ్వు నా కుటుంబానికి చెందిన మనిషివి. నీకే విధమైన చెడు జరగడం నాకు ఇష్టం లేదు. అందుకే ఈ రోజు నీ కోసం ఎస్టేట్ పరువు బజార్న పడేలా వాడితో దెబ్బలాడాను. అంత స్థితికి నేను ఎందుకు దిగజారానో తెలుసా? నువ్వు ఒక వెధవ చేతిలో పడి నాశనం కాకూడదని. అందుకే చెప్తున్నాను, ప్లీజ్ నువ్వు అతను మర్చిపో, అతనితో తిరగొద్దు.
కుమార్, మీరు నీడనిచ్చినందుకు గౌరవిస్తాను, తిండి పెట్టినందుకు మర్యాదిస్తాను. అంతేకాని మీరు ఉపకారం చేశారు కదా అని నా వ్యక్తిత్వాన్ని చంపుకొని మీ మాటలకు తల వంచి ఇంట్లో ఉండలేను. మీకిష్టం లేకపోతే ఇంట్లోంచి వెళ్ళిపోతాను.
రాధా, నన్ను అపార్థం చేసుకుంటున్నావు. ఆశ్రయం ఇచ్చాననే అధికారంతో నేను చెప్పట్లేదు. నేను చెప్పేది నీకోసమే. నువ్వు తప్పుదారిలో పడకూడదనే చెప్తున్నాను. నిండు మనసుతో నీ శ్రేయస్సు కోరి చెప్తున్నాను. ఇంట్లో నా మనిషిగా, నా ఆత్మీయురాలుగా నీకు ఏ అపకారం జరగకూడదనే నా తాపత్రయం.
నా కోసం ఇంత తాపత్రయపడ్డానికి, అంత బాధపడ్డానికి మీరెవరు? తండ్రా, అన్నా, బావా, బంధువా, ఎవరు?
రాధా, నేను
కుమార్! రాధా, నేను చెప్తానే అతనెవరు. దిక్కులేని మనల్ని దగ్గరికి తీసిన దేవుడే అతను. అయినా ఈడొచ్చిన పిల్లవి జాగ్రత్తగా ఉండమని అతను చెప్పడంలో తప్పే ఉందే.
అది తప్పు కాదు, కానీ నేను ప్రేమించి పెళ్లి చేసుకోవాలనుకున్న గోపిని కలవద్దని ఆజ్ఞాపించడం ఖచ్చితంగా తప్పే.
ఏవే, ప్రేమ ముదిరి పెళ్లి దాకా వచ్చిందన్నమాట. పెద్దలున్నారు, హద్దులున్నాయనే ఆలోచన లేకుండా నీకు నువ్వే నిర్ణయాలు తీసుకుంటావా? పో, లోపలికి వెళ్ళు.
బాబు కుమార్, దాని స్వభావమే అంత. దాని మాటలకి నువ్వు బాధపడుతున్నావా?
లేదమ్మా, విధి ఆడించే ఈ నాటకంలో ఎవరు గెలుస్తారో ఎవరు ఓడిపోతారో నాకు అర్థం కావటం లేదు.
ఏ గౌరీ, ఏయ్, అయ్య పోయాక అడ్డు ఆపులేక మంచి ఊపు మీద ఉన్నావే.
నువ్విక్కడికి తయారయ్యావా?
రా రావే, రా రమ్మంటుంటే. ఏ గౌరీ, ఆగు! నిన్ను విడిచిపెడతాననుకున్నావా? ఆగు ఆగు, రావే. నిన్ను, ఏ గౌరీ, ఆగు!
అన్నయ్య, ఈ నీచుడు అల్లరి పెడుతుంటే ఆ అమ్మాయి అడ్డుపడి నన్ను కాపాడింది.
రంగబాబు గారు, గతంలో మీరు అమ్మాయిల దగ్గర నుంచి ముద్దులు పుచ్చుకోవడమే చూశాను, ఇప్పుడు గుద్దులు కూడా పుచ్చుకుంటున్నారనమాట. Very interesting.
నిన్ను
రాధా, నువ్వు కాసేపు రెస్ట్ తీసుకో. రాయ్, మళ్ళీ ఎస్టేట్ ప్రాంతంలో కనిపించావో చీరేస్తాను.
రుద్రయ్య, రుద్రయ్య, ఒకప్పుడు సిటీలో నన్ను చంపబోయి జైలు పాలైన గోపిగాడు మళ్ళీ ఇక్కడ తగలబడ్డాడు. ఒక ఆడదానితో కలిసి నన్ను చావగొట్టి అవమానించాడు. ఎలాగైనా వాడి అంతు చూడాలి.
ఆ గోపి నా కొడుకు గోపాలపురం ఎస్టేట్లో మేనేజర్గా ఉంటున్నాడు. ఒకసారి మన వాళ్ల జోలికొస్తే నా యాల్ని ఖబడ్దారని హెచ్చరించి వదిలేశాను. ఈ చుట్టుపక్కల మనకు ఎదురు తిరిగి తలనొప్పి తెచ్చేది ఇద్దరు నాయాళ్లు. ఒకడు ఆ గోపి, ఇంకొకడు ఆ రామాపురం ఎస్టేట్ ఓనర్ కుమారుగాడు.
రుద్రయ్య, మనల్ని అల్లరి పెట్టే ఆ రెండు పిట్టల్ని ఒకే దెబ్బతో కొట్టాలంటే మనకి కావాల్సింది శక్తి కాదు, యుక్తి. గోపాలపురం ఎస్టేట్ నుండి సరుకులు తీసుకెళ్లే లారీలున్నాయి కదా?
అవును. అయితే
మనం దొంగ రవాణా చేసే లారీల మీద గోపాలపురం ఎస్టేట్ పేరు రాసి పంపుదాం. కుమార్ ఫోన్ చేసినట్లు పోలీసులకు మనమే ఫోన్ చేద్దాం. దానితో వాళ్ళిద్దరి మధ్య అగ్గి రాజుకుంటుంది, కాలి బూడిదవుతారు.
ఏమిటి ఇన్స్పెక్టర్ గారు మీరు అనేది? నా ఎస్టేట్ నుంచి కాఫీ గింజలతో పాటు గంధపు చెక్క దొంగ రవాణా అవుతున్నదని మీకు ఇన్ఫర్మేషన్ వచ్చిందా?
ఇన్ఫర్మేషన్ రావటమే కాదు, ఈ రోజు మీ లారీలో ఆ సరుకు దొరికింది
ఇన్స్పెక్టర్ గారు, నా గురించి మీకు బాగా తెలుసు. నా ఎస్టేట్లో ఏనాడు ఏ చిన్న నేరమూ జరగలేదు. ఇది ఎవరో మా పరువు ప్రతిష్టలు పాడు చేయాలని పన్నిన కుట్ర.
అని భావించే మీ మీద గౌరవం కొద్దీ ఈసారి కేసు బుక్ చేయలేదు. మరొకసారి ఇలా జరిగితే తగిన చర్య తీసుకోవాల్సి ఉంటుంది. వస్తాను.
ఎక్స్క్యూజ్ మీ ఇన్స్పెక్టర్, ఈ ఇన్ఫర్మేషన్ మీకు ఎవరు ఇచ్చారో తెలుసుకోవచ్చా?
సారీ, పేరు చెప్పలేను. కాకపోతే ఆయన కూడా పేరు ప్రతిష్టలున్న పెద్ద ఎస్టేట్ ఓనర్.
సార్, ఇది ఎవరు ఎందుకు చేశారో నాకు తెలుసు.
ఎవరతను?